కదరి డివిజనల్ రెవెన్యూ కార్యాలయం ముందు ఆర్సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది నాయకులు గుజ్జల శేఖర్ అరుణ మాట్లాడుతూ కదిరి పట్టణంలో కదిరి లక్ష్మీ నరసింహ స్వామికి గుడికి సంబంధించిన గోవులు విచ్చలవిడిగా సంచరిస్తూ అడ్డంక వచ్చిన వారిపై దాడి చేస్తూ అందరికి ఇబ్బందికరంగా మారాయి ఒక గోవు రెండు రోజుల క్రితం ఒక వ్యక్తిని పొడిచి చంపడం జరిగింది కనుక గుడికి సంబంధించినటువంటి గోవులన్నీ గోశాలకు తరలించి కదిరి మున్సిపాలిటీ పార్ధిలో విలువైన భూముల్ని కబ్జాకి గురవుతున్నాయి దేవర చెరువు దగ్గర ఉన్నటువంటి గుడి వీరన్న విగ్రహాన్ని ధ్వంసం చేసి స్థలాన్ని కబ్జా చేయడం జరిగింది అక్కడ గుడి గుడి వీరన్న కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసి గుడి వీరన్న పేరు మీద ఒక నేషనల్ పార్క్ ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం అలాగే పొట్టి కోటాల దగ్గర ఉన్నటువంటి స్మశాన వాటిక పూర్తిగా కబ్జ గురైంది కదిరి పట్టణంలో శ్మశాన వాటిక లేక ఇబ్బంది పడుతుంటే శ్మశాన వాటికను కబ్జ చేస్తున్నారు కదిరి పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి అక్కడ చూసిన హోటల్స్ దగ్గర గొడవలు జరుగుతున్నాయి కొంతమంది యువకులు ప్రజలను భయభ్రాంతికి గురి చేస్తున్నారు

కోట్లు విలువ చేసే భూములు ఈ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఈ రోజు వినోదం చూస్తూ ఉన్నారు దేవర్ చెరువు దగ్గర ఉన్నటువంటి గుడి వీరన్న విగ్రహాన్ని తల తీసేసి కేవలం మొన్నెం మాత్రం పెట్టడం జరిగింది అక్కడ ఉన్నటువంటి భూములన్నిటి కూడా ఎవరు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు అలాగే కదిరి మున్సిపల్ లిమిట్స్ లో పొట్టి కొట్టాల దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో కబ్జా చేసేసి అక్కడ ఉన్నటువంటి కోరీలన్నీ కూడా నీటిగా దొప్పేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఇలాగా భూములన్నీ కూడా కబ్జా గురవుతూనే ఉన్నాయి అలాగే కదిరి పట్టణంలో గుడికి సంబంధించినటువంటి గోవులన్నీ కూడా విచ్చలవిడిగా రోడ్డులో తిరుగుతూ కొన్ని అయితే చనిపోవడం జరుగుతుంది లారీలకి వాటికి మా టీ కొని చనిపోవడం జరుగుతుంది కొన్ని అయితే దాదాపు మూడు రోజుల క్రిందట ఒక పెద్ద వైపుని విచేషణ రహితంగా కొడిచి చెప్పడం జరిగింది ఈ గోవులన్నిటిని కూడా గుడికి సంబంధించిన గోవులన్నీ కొంతమంది అంటున్నారు గుడికి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించినవి కావని చెప్పేసి గుడి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఈ గోవులన్నీ కూడా ఎవరికి సంబంధించిన లేకపోతే ఎవరికి సంబంధించిన అయితే కూడా ప్రజల ఏ విధంగా ఇబ్బంది కలుగోకుండా ఉండాలి కాబట్టి అధికారులందరూ కూడా ఈ గోలు అన్నిటి కూడా ఏరే జోడు గోశాలకు ఎక్కడో తరలించే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ మధ్య కాలంలో కదిరి ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది ఇక్కడ రోడ్లు పోవడం వల్ల ఆ కొన్ని బైకులు గాని లేకుంటే కార్లు గాని పెట్టుకోవడానికి స్థలం లేక ఎక్కడ చూసినా హోటళ్ల దగ్గర అక్కడక్కడ రోడ్ల దగ్గర గొడవలు జరుగుతూ ఉన్నాయి ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోయి కదిరి అభివృద్ధి చెందడం వల్ల ఈ బైకులు టూ వీలర్లు ఓ కార్లు పెడుతుంటే అక్కడ గొడవలు జరిగి కొట్టుకోవడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో బస్ స్టాండ్ దగ్గర కూడా అలాగే హోటల్ దగ్గర కారు పెడితే గుడికి వచ్చిన వాళ్ళు ఎవరో భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అందరూ కూడా కొట్టుకోవడం జరిగింది ఇలా కదిరి పట్టణంలో చాలా సమస్యలు నెలకొల్లు ఉన్నాయి అలాగే కదిరి పట్టణం సంబంధించినటువంటి కోనేరు కూడా కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా ఇంతవరకు అది ఎందుకో క్లియర్ కావడం లేదు పూర్తి నిర్మాణము జరగడం లేదు కాబట్టి కదిరి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నిటిపైన కూడా అధికారులు స్పందించి వీళ్ళు కూడా సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సమస్యలు అనేటివి ప్రజలకే కాదు అధికారులకు కూడా తెలుసు వీరు ఎవరి నెపంతోనో లేకుంటే ఎవరి చొరవతోనో వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ కుంటి సాకులు మాని ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా పని చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ అధికారులు మేము హెచ్చరిస్తున్నాం లేకుంటే మీతో ఎలా పని చేయించాలో మీతో ఎలా పని చేయించుకోవాలో కూడా మాకు తెలుసు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి అంటే ఒక ఐదారేండ్ల నుంచి కూడా నరసింహ స్వామి టెంపుల్ కు సంబంధించిన కోరేని పనులు జరుగుతూనే ఉన్నాయి అంటే రోజు ఒక టాక్టర్ మొన్నేయడం లేదా ఒక బేల్దారు వచ్చి ఆడ ఆడ కొంచెం చేంతమన్నా బొక్కలు ఉంటే గూడ్చి వెళ్ళిపోవడం ఇదే పని జరుగుతా ఉంది కానీ దాన్ని దీర్ఘశుద్ధిగా నీటిగా ప్రయత్నించే పని మాత్రం చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే భక్తాదులు వేలాది మంది వస్తున్నారు కర్ణాటక నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు మన నరసింహస్వామి టెంపుల్ నరసింహస్వామి దర్శించుకోవడానికి కానీ అక్కడ కోనేటి పనులు మాత్రం ఏమి జరగడం లేదు ఇవి ఎంత తొందరగా వీలైనంత తొందరగా పూర్తిగా పనిచేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అంటే ఎందుకు మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు దానివల్ల అక్కడ కోనేరు దగ్గరకు రావాలంటేనే భయపడుతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం అట్లే గోవుల వల్ల గోవులు ట్రాఫిక్ సమస్య ఎంత ఇబ్బంది ఉందో మనకు తెలుస్తూనే ఉంది దానికి సంబంధించి గోవులు కూడా ప్లాట్ఫారం మీద కూడా నడిచే ప్రయత్నం చేయలేకపోతున్నారు పెద్దవాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు ప్లాట్ఫారం మీద నడసాలంటేనే భయపడుతున్నారు ఎందుకంటే మన పెద్ద ఇది అయిపోయినాడు కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి అధికారులు అందరూ కూడా దీన్ని గమనిస్తూనే దీనిపైన చర్యలు తీసుకోవాలి ఆ గోవులు అయితే ఎన్నైతే ఉన్నాయో దాన్ని ఏరే గోశాలకు తరలించే ప్రయత్నం అన్నా చేయండి లేదా దానికి ఏదో పరిష్కారం అన్న ఆలోచించండి గోశాలన్నీ కూడా బళ్ళు పెట్టుకోవడానికి కారు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప గోశాల ఎక్కడుంది దాన్ని నీట్ గా తయారు చేసి గో ఎంతో పెరగలని వ్యక్తి అది ఎన్నో ఉద్యమాల్లో ఉన్నటువంటిది అట్లాంటి వ్యక్తిని ఈ రోజు అక్కడ విగ్రహం లేకుండా చేశారు ఆ భూములన్నీ కూడా కంచె వేసుకొని కబ్జేలా చేసే పరిస్థితి ఎవరైనా పేదవానికి ఒకటిన్నర సెంటీయాలంటే మీరు మాత్రము కడుపులో అగ్గిపడుతుంది మీరు కళ్ళు కనపడవు వాటిక ఒక మనిషి చచ్చిపోతే పూడ్చుకోవడానికి స్థలం లేదు ఇక్కడ అట్లాంటి స్థలమా కట్ట దగ్గర నీట్ గా కన్స్ట్రెషన్ చేస్తున్నారు మీ అధికారులు కన్ను మేము ఈ విధంగా అడుగుతా ఉన్నాం మీ కళ్ళు కనపడడం లేదా అక్కడ